రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గం కేంద్రంలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని చేవెళ్ల పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి సతీమణి సీతారెడ్డి దర్శించుకున్నారు. అనంతరం చేవెళ్ల హౌసింగ్ బోర్డు కాలనీ నుండి చేవెళ్ల గ్రామంలో పలు కాలనీలు ఆమె డోర్ టు డోర్ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మన కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ పథకాలు అమలు దిశగా అడుగులు వేస్తున్నాయని అన్నారు. రంజిత్ రెడ్డి అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని ఆమె ఈ సందర్భంగా కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చేవెళ్ళ వెంకటేశ్వర స్వామి ఆలయం వచ్చి స్వామివారి దర్శనం తీసుకొని చేసుకొని చేవెళ్ళలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నాను. అసలు వెళ్ళిన ఫస్ట్ నాలుగైదు ఇండ్లు కూడా నేను వెళ్ళానో లేదో అందరు చాలా సంతోషంగా బయటకు వచ్చి, అమ్మ మీరేమి మాకేం చెప్పనవసరం లేదు, ఈ ప్యాంప్లెట్లు ఇవన్నీ అవసరం లేదు, మేము కాంగ్రెస్కే ఓటేస్తాము, రంజిత్ రెడ్డి గారి గురించి మాకు చెప్పాల్సిన అవసరం లేదు అని అంటుంటే చాలా సంతోషం అనిపించింది. రంజిత్ రెడ్డి గారు ఈ ఐదేళ్లలో చేవెళ్ళ ప్రజల మనసుల్లో చాలా మంచి స్థానాన్ని కల్పించుకున్నారు. ఇదే ఆయనకు అండ, బలం, ధైర్యం. ఈ ధైర్యంతో ఆయన ముందుకెళ్తాడు, ఈ ధైర్యంతో ఆయన గెలుస్తాడన్న నమ్మకం మా అందరికీ ఉంది.
ఈ రోజు నుంచే మీరు ప్రచారం మొదలు పెట్టారా?
లేదండి, నేను ప్రచారం మొదలుపెట్టాను. చేవెళ్ళలో ఈరోజు స్టార్ట్ చేశాను.
మీరు ప్రజలకు ఏం చెప్తారు, ఏం ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రచారంలో భాగంగా?
ఇప్పుడు కా కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చిన ఆరు గ్యారంటీలు తోటి ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. మరి రంజిత్ రెడ్డి గారు ఈ ఐదేండ్లలో ప్రజల్లో ఆయన వాళ్ళల్లో ఒకడైపోయి అందరికీ మంచి అభివృద్ధి, అంటే చేవెళ్ళ ప్రాంత అభివృద్ధికి చాలా పనులు చేసినారు. ఆయన ఎవరు వచ్చినా కూడా అందరికీ ఒక అన్ ధైర్యం చెప్పి ఏ అవసరానికి ఎవరు వచ్చినా కూడా ఆయన అందరికీ అండగా ఉండేవాళ్ళు. అంటే పార్టీలకు అతీతంగా అందరికీ ఆయన సహాయం చేస్తున్నారు. అదే ధైర్యం ఇప్పుడు అందరిలో కూడా ఉంది, మంచి స్పందన కూడా ఉంది అందరిలో. ఈ ప్రాంతాన్ని ఇంకా చాలా చాలా అభివృద్ధి చేయాలని అన్నదే ఆయన ఆకాంక్ష. అదే ఆకాంక్ష అందరి సపోర్ట్ తోటి ఆయన గెలిస్తే తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధికి ఇంకా ఎక్కువ ఎక్కువ చేయాలని అన్నది ఆయన కోరిక.
నియోజకవర్గానికి మేడం రావడం జరిగింది. రంజితన్న భార్య సీతక్క గారు. ఈరోజు మేడం వస్తుంటే చాలా మంది చాలా ఆదరిస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది. మా గ్రామానికి ప్రచారానికి వచ్చినప్పుడు ఇక్కడ మా చుట్టుపక్కల మండల ప్రెసిడెంట్స్ కూడా అందరు రావడం జరిగింది. చాలా మంది మహిళలు కూడా రావడం జరిగింది. రంజితన్న గురించి చెప్పాల్సిన అవసరం లేదు, మనం ప్రచారం కూడా అవసరం లేదని మాట్లాడుతున్నారు. ఇంటింటికి వెళ్తుంటే కూడా ఆ మీరు చెప్పాల్సిన అవసరం లేదు లేక మేము మేము వేస్తాము, మాకు తెలుసులే, అన్న గురించి మాకు తెలుసులే, మీరు చెప్పాల్సిన అవసరం లేదని చెప్తూ ఉన్నారు. చాలా సంతోషం అనిపిస్తుందండి. అన్న కొద్ది టైమే అయినా కూడా ప్రజల్లో చాలా మంచి మనసులో మంచి స్థానం పొందుకున్నారు. నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. అందులో కాంగ్రెస్ పార్టీకి రావడం, ఈ ఆరు గ్యారెంటీలు కూడా అన్న త్రో ఇంకా ప్రజలందరికీ అందడం అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. సమన్వయం జరుగుతుంది, ప్రజలందరికీ సరి అయినటువంటి న్యాయం జరుగుతుంది. ఎవ్వరు ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా మంది చెప్తున్నారు, అన్న చాలా మంచోడు, ఖచ్చితంగా గెలుస్తాడు, అన్న చాలా మంచోడు అని చెప్తున్నారు. ఎవరు ఇంతకు ముందు అయినా సరే పార్టీలకు అతీతంగా అన్న సేవ చేశారు. ఎవరు తన ఇంటికి వెళ్ళినా కూడా ఏ చిన్న విషయానికి వెళ్ళినా కూడా తను కాదనకుండా ఎవరిని ఉత్త చేతిలో పంపించినటువంటి దాఖలాలు లేవండి. ఎక్కడ ఎవరికి ఏ ప్రమాదం ఉన్నా నేనున్నా అని అన్న నినాదం ఏంటి అంటే అభివృద్ధి అందుబాటు అనే నిదానం నినా- నిదానంతో ఉన్నాడు కాబట్టి ఆ నినాదంతో తను నిజంగా ఎన్ని రోజులు నడిచాడు. ఇప్పుడు కూడా అదే ఉద్దేశంతో నడవాలని అనుకుంటున్నాడు. ప్రజలు నిజంగా ఎవరు వెళ్ళినా కూడా ఆ పాట ఈ పాట సరే చూద్దాంలే అనే ఉద్దేశంతో ఎప్పుడూ ఉండలేడు అన్న. ఏ పార్టీ అయినా పర్వాలేదు, ఏమి అమ్మ నీ సమస్య ఏంటి, ఏంటి నాన్న నీ సమస్య ఏంటి అని చెప్పాడు. తను ప్రతి ఒక్కరికి సాయం చేశారు. ఆ వీళ్ళకి ఎందుకు నేను ఫోన్ ఫోన్ చేయాలి అనే ఉద్దేశంతో కూడా ఎప్పుడు లేరు. ఎవరికైనా ఫోన్ చేస్తే ఒక ప్లేస్లో ఉన్నప్పుడు వాళ్ళు ఎట్లా చేస్తారండి, ఆ సరే తర్వాత చేస్తా చూద్దాంలే అనేవాళ్ళు. కానీ అన్న ఏ చిన్న వ్యక్తి కూడా ఫోన్ చేసినా కూడా తన హోదాకి సంబంధం లేకుండా అందరినీ రిసీవ్ చేసుకునేటువంటి వాళ్ళు. అలాంటి మంచి వ్యక్తి ఈ రోజు మనకు ఎంపీగా రావడం చాలా సంతోషం. నిజమైన ఘనమైన విజయం పొందాలని ఆశిస్తున్నాను. మన అందరం కూడా అన్నను ఆదరించాలి, మంచి మెజార్టీతో అన్నని ఉం- గెలిపించాలని ఆశిస్తూ
ఎంత మెజార్టీ రావ వస్తుంది అనుకుంటారు?
ఒక రెండు లక్షల వరకు వస్తుందని ఆశిస్తున్నామండి. Thank you.